నమస్తే, welcome to New T V Telugu. Andhra Pradesh రాజకీయాలలో చాలా కీలకమైనటువంటి తీర్పు వచ్చింది. వైఎస్ఆర్సీపీ ఘోరంగా ఓడిపోవడానికి గల కారణాలు చాలా ఉన్నాయి. ప్రధానంగా ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుకు ఎవరైనా సరే దాన్ని అంగీకరించాలి, శిరస వహించాలి, తప్పదు. ఎందుకంటే ఒకసారి ఒక పార్టీ ఉండొచ్చు, తర్వాత పార్టీ మారొచ్చు. ఆంధ్రప్రదేశ్లో కూడా అదే జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో అత్యధిక సీట్లతో దాదాపు నూట యాభై ఒక్క సీట్లతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది వైఎస్ఆర్సీపీ. రెండోసారి మళ్ళీ అధికారంలోకి వస్తామని భావించింది. దానికి సంబంధించి చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ, ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలు మనల్ని విజయ తీరాలకు నడిపిస్తాయి అనుకున్నారు. ఇలాంటి క్రమంలో అసలు ప్రధానంగా ఒక మాట వినిపిస్తుంది బాగా. ఏదైతే మూడు రాజధానుల అంశం ఉందో దానికి సంబంధించే ప్రజల్లో ఒక నిరుత్సాహం, అసంతృప్తి అనేది. ఇలాంటి క్రమంలో ఉద్యోగస్తుల్లో కూడా విశాఖకు కార్యనిర్వాహక రాజధానిగా మారుస్తున్నారు. దానికి సంబంధించి చాలా కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు. ఆల్రెడీ విశాఖలో ఆయా ప్రభుత్వ కార్యాలయాలు ఏర్పాటు చేయటానికి ఆఫీసులను కూడా సెలెక్ట్ చేశారు. దీనికి సంబంధించి చాలా ఊహాగానాలు బాగా వినిపించాయి. ఇలాంటి క్రమంలో అధికారికంగా ప్రకటన చేయనప్పటికీ వైఎస్ఆర్సీపీలో ప్రభుత్వ సలహాదారులు చాలామంది ఉన్నారు. వారు చేసినటువంటి వ్యాఖ్యలు, ఉదాహరణకు సజ్జల రామకృష్ణారెడ్డి, ఆయన అయితే ఎన్నికలైన తర్వాత మా పరిపాలన ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు విశాఖ నుంచి పరిపాలన కొనసాగిస్తారు, ప్రారంభిస్తారు అని చెప్పి రకరకాల వ్యాఖ్యలు ప్రజల్లో ఒక రకమైనటువంటి అయోమయాన్ని క్రియేట్ చేశారు. గందరగోళ పరిస్థితులు, అనిశ్చితి, అయోమయం, ఇన్ని రకాలుగా వైఎస్ఆర్సీపీ ఇంత ఘోరంగా ఓడిపోవటానికి కారణాల్లో ప్రధానంగా మూడు రాజధానుల అంశం. ఇలాంటి క్రమంలో అమరావతి రైతులు చేసినటువంటి త్యాగ ఫలితం ఏదైతే ఉందో, వారు కనీసం తినక మా భూములను స్వచ్ఛందంగా మేమిస్తాం రాజధానికి ఏర్పాటుకు, రాజధాని భవిష్యత్తుకు. ఇలాంటి క్రమంలో అనేక రకాలుగా ఎన్నో పరిస్థితులు, ఎంతోమంది రైతులు ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు. కొంతమంది మనస్తాపంతో గుండె ఆగి చనిపోయినటువంటి పరిస్థితులు కూడా మనం చూసాం. ఇలాంటి క్రమంలో ఒకసారి విశాఖ ఫలితాలను కనుక మనం చూస్తే ఏ రకమైనటువంటి జడ్జిమెంట్ ఇచ్చారు అక్కడ ప్రజలు అనేది, ముఖ్యంగా విశాఖలో వచ్చినటువంటి ఫలితాలైతే ఆయన ఇంకా జీర్ణించుకోలేకపోతున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి.
తెలుగుదేశం పార్టీకి బ్రహ్మరథం పట్టారు. అక్కడ ఉన్నటువంటి ఓటర్లు ముఖ్యంగా ఏదైతే అమరావతి రైతులకు, అమరావతి ప్రజలకు, రాష్ట్ర ప్రయోజనాలకి చాలా సపోర్ట్ చేశారు అనేది కూడా బాగా వినిపిస్తుంది. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీలో విశాఖపట్నం ఎంపీగా పోటీ చేసినటువంటి శ్రీభరత్ ఐదు లక్షలకు పైగా మెజార్టీతో ఆయన విజయం సాధించారు. మామూలు విషయం కాదు. రాష్ట్ర వ్యాప్తంగా ఆయనదే హై మెజారిటీ. ఇలాంటి సందర్భంలో అక్కడ స్థానికంగా జరుగుతున్నటువంటి చర్చ దీని మీదే ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఏదో వ్యాఖ్యలు చేయటం, వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి నేతలు వారికి ఇష్టం వచ్చినట్లు ప్రకటనలు చేయటం, రాష్ట్ర ప్రయోజనాలను గాలి కుదిలేసి వారు ఏదనుకుంటే అది చెప్పేయాలి, అసలు రాష్ట్రానికి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారా లేదా ఈ యొక్క ప్రభుత్వ సలహాదారులా అనే మాట కూడా బాగా వినిపించింది. ఇలాంటి సందర్భంలో విశాఖ పార్లమెంటు పరిధిలో అక్కడ ఉన్నటువంటి ఓటర్లు ఇచ్చినటువంటి జడ్జిమెంట్, ప్రధానంగా తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేసినటువంటి వారు ఘన విజయం సాధించడంతో పాటు అత్యధిక ఓట్ల మెజార్టీని కూడా గెయిన్ చేసుకున్నారు. చాలా కీలకమైనటువంటి అంశంగా దీని మీద రాష్ట్రంలో చర్చ జరుగుతుంది రాజకీయ వర్గాల్లో. ప్రధానంగా ముఖ్యంగా గాజువాక ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నుంచి పల్లా శ్రీనివాసరావు, ఆయన రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీ తొంభై నాలుగు వేలు మెజార్టీ వచ్చింది. అది కూడా వైఎస్ఆర్సీపీలో మాజీ మంత్రిగా ఉన్నటువంటి గుడివాడ అమర్నాథ్. అంటే చూడండి, ప్రజల్లో ఏ రకమైనటువంటి నిర్లిప్తత, నిరుత్సాహం, నిరాశ ఒక్కటై ప్రజలు బ్యాలెట్ రూపంలో, ఓటు రూపంలో జడ్జిమెంట్ ఇచ్చారు. గాజువాక అలా ఉంటే భీమిలి గంటా శ్రీనివాసరావు, ఆయన తొంభై రెండు వేల ఓట్ల మెజార్టీ. ఒక అసెంబ్లీ స్థానానికి దగ్గర దగ్గరగా లక్ష ఓట్లు మెజార్టీ అంటే మామూలు విషయం కాదు. రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి పరిస్థితులు ఒక రకంగా ఉంటే విశాఖపట్నం పార్లమెంటు పరిధిలో జరిగినటువంటి పరిణామాలు చాలా భిన్నంగా ఉన్నాయి. అలాగే పెందుర్తి నుంచి పంచకర్ల రమేష్ బాబు ఎనభై మూడు వేల మెజార్టీ, ఎనభై మూడు వేల ఓట్లు. అంటే ఏ రకమైనటువంటి తీర్పునిచ్చారు ప్రజలు? ప్రజల్లో అయోమయాన్ని, గందరగోళాన్ని క్రియేట్ చేసినటువంటి వైఎస్ఆర్సీపీకి తగిన గుణపాఠం చెప్పాలి, బుద్ధి వచ్చేలా చేయాలి అనేదే ఇక్కడ మెయిన్ కాన్సెప్ట్గా మనకు అర్థమవుతుంది. చాలా కీలకమైనటువంటి అంశంగా మారింది. గతంలో విశాఖపట్నం ఎంపీగా శ్రీభరత్ ఓడిపోయారు. హేమాహేమీలు ఆ పరిధిలో పోటీ చేశారు. అయినా కూడా ఎక్కడా కూడా గెలవలేకపోయారు వైఎస్ఆర్సీపీ నాయకులు. ప్రధానంగా తెలుగుదేశం పార్టీ అలాగే కూటమి నాయకులపై ప్రజలు పెట్టుకున్నటువంటి నమ్మకం, విశ్వాసం అలాంటిది. అందుకే మాకు ఇంతటి ఘన విజయాన్ని సాధించి పెట్టారు అనేది కూడా బాగా వినిపిస్తుంది. ముఖ్యంగా ఈ తాజాగా వచ్చినటువంటి ఫలితాలు చాలా వైఎస్ఆర్సీపీపై తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తుంది. పక్క రాష్ట్రంలో బీఆర్ఎస్కు ఏ రకమైనటువంటి గుణపాఠం ఇచ్చారో, సమాధానం చెప్పారో, అదే రకమైనటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా ప్రభుత్వం తరపున ఒక ప్రజలను అయోమయ పరిస్థితులకు తీసుకువెళ్ళేలాంటి ప్రకటనలు చేయటం దీనికి ముఖ్యమైనటువంటి కారణం. అందుకే Visakhapatnam రీజియన్లో ఈ రకమైనటువంటి ఫలితాలు వచ్చాయి అనేది రాజకీయ వర్గాల్లో ఎక్కువగా చర్చ జరుగుతోంది.